ఈ యాకోబు గారు తన చివరి దశలో పూర్వకాలంలో తండ్రులు ఇచ్చే ఆస్తి ఆశీర్వాదం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. యాకోబు చనిపోతాడనే సంగతి తెలుసుకున్న యోసేపు తన ఇద్దరు పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని ఆశీర్వదించమన్నాడు. అంతేగాని నానా నీ మనవాళ్ళు నాకు ఇత్తే ఇచ్చావు, ఇవ్వకపోయినా పర్వాలే, నీ మనవాళ్ళకి ఏదైనా అరాకొర తలమో ఫలమో రాసిస్తావా అని అడిగాడా? అడగలే. తండ్రి ఆశీర్వాదాన్ని కోరాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. దేవుని ప్రజలుగా మనం తెలుసుకోవాల్సిన సత్యం ఏంటి తెలుసా? నీ తల్లిదండ్రులు నీకేమిచ్చారు అన్నది ముఖ్యం కాదు, వాళ్ళ ఆశీర్వాదాన్ని పొందుకోవడం చాలా భాగ్యం. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు తల్లిదండ్రులు సంపాదించిన సంపాదన ఏదో ఒకటి లాక్కుందాం అన్న ఆలోచనతో ఎగబడి తెగబడి చేసే గందరగోళ పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. జాగ్రత్త రండి, తల్లిదండ్రులు మనల్ని ఆశీర్వదించే విధానంలోనే గొప్ప దీవెన ఉంది. ఆమేన్. నిజం. ఈరోజు పరిస్థితులు మొత్తం మారిపోయినాయి. యాకోబుకి ఆస్తి లేదంటారా? ఏమంటే ఆస్తి లేదా? అసలు చెప్పసఖ్యంగానే ఆస్తి ఉంది. మరి 12 మంది పిల్లలు ఆస్తి కోసం ఎగబడ్డారా? గందరగోళం చేశారా? అసలైన ఆశీర్వాదాన్ని పక్కన పెట్టేశాం. అసలైన ఆశీర్వాదం ఏంటంటే మన తల్లిదండ్రులు మనల్ని ఆశీర్వదించడమే. ఆమేన్, ఆమేన్. నిజమైన ఆశీర్వాదం అదే. వాళ్ళ కంట కన్నీరు పడకుండా, వాళ్ళని దుఃఖ పెట్టకుండా, నీకున్న దాంట్లో జాగ్రత్తగా ఉంటూ వాళ్ళు నీ విషయంలో సంతోషపడ్డారనుకోండి, అవసాన కాలంలో సంతోషంగా నిన్ను నీ కోసం బాధతో చచ్చారనుకోండి, అది నీకు శాపంగా మారుద్ది. ఒరిజినల్ ఆశీర్వాదం, ఒరిజినల్ ఆస్తి అదే. అసలైన ఆస్తి ఇదేనండి. భౌతికంగా కనబడేది మనం ఎంత రాయించుకున్నా రాసుకున్నా చివరికి అది ఎవడికి మిగులుద్దో, ఎవడికి తగులుద్దో, ఎవడు వశమవుద్దో ఎవడికి తెలియని పరిస్థితి. కానీ అసలైన ఆశీర్వాదం ఏంటో తెలుసా? తల్లిదండ్రుల ఆశీర్వాదం. ఆమేన్, హల్లెలూయా. పింఛన్లు ఎవట్లు ఏ ముసలిదని అడ్డంగా మాట్లాడే ఆడపిల్లలు కొడుకులు లేరండి. దేవుని దగ్గరికి వస్తున్నాం, దేవుని నమ్ముకున్నాం. మనకి అసలైన ఆశీర్వాదం ఏంటో తెలుసా? దేవుని ఆశీర్వాదం. ఈ భూమి మీద నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల ఆశీర్వాదమే అసలైన ఆస్తి. ఆమేన్. అంతేగా నాకు అరెకరం రాయ్, నాకు పింఛనిస్తే నీకు బోబెడతా, లేదంటే అడుపో, ఎటు అడుపో, ఎటు చిన్నోడు కాడపో, పెద్దోడు కాడపో. ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు శాపంగా మారుతాయి. మీరు ఆది కాండం చూడండి, 49వ అధ్యాయంలో యాకోబు దగ్గరికి లైన్గా 12 మంది కొడుకులు వచ్చారు. నానా నాకేది ఎత్తావు, ఏది ఎత్తావు, పెద్దోడికి ఏం రాస్తావు, రెండోవాడికి ఏం రాస్తావు, మూడో వాడికి ఏం రాస్తాడు అన్న మ్యాటర్ ఏం కనపడదు.